చేయబోతున్నారు?
ఈరోజు మినప్పిండితో రెండు ప్రమిదలు చేయాలి. ఎందుకంటే ఈరోజు నక్షత్రానికి రాహు దృష్టి ఎక్కువ ఉంటుంది, రాహు ఆధీనం. ఆ ఒక మినప్పిండితో రెండు ప్రమిదలు చేసి అందులో నెయ్యి పోసి దేవి ముందు వెలిగించండి. ఇలా చేయడం వలన మన జాతకంలో రాహుకేతుల దోషం ఉంటే తగ్గుతుంది. మరియు అలా వెలుగుతూ ఉన్న దీపాల్లోకి మిరియాలు ఒకటో రెండో తీసుకొని ఎవరికైతే అధికమైన కోపం ఉంటుందో, అధికమైన ద్వేషం ఉంటుందో, మన ఇంట్లో మనములు చూస్తే నచ్చట్లేదు మన పిల్లలకి అనేవాళ్ళు దాని చేతిలో పట్టుకున్న వాళ్ళకి ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేది ఉండాలి, కోపం నశించాలి అమ్మ దుర్గాదేవి అని చెప్పి ఆ వెలుగుతున్న మినప్పిండి ప్రమిదల్లో వేసేయండి. ఖచ్చితంగా రోజు రోజుకి కోపం తగ్గుతుంది.
రాహు కేతు గ్రహ దోషాలు తగ్గిపోయేందుకు, కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా విపరీతమైన కోపం ఉంటే తగ్గేందుకు ఈ రోజు సాయంత్రం మినప్పిండితో చేసిన ప్రమిదల్లో నెయ్యి వేసి దేవి ముందు దీపారాధన చేసి దీపాన్ని వెలిగించాలి. వెలుగుతున్న దీపంలో కొన్ని మిరియాలు వెయ్యాలి.
శివోహం శివో.